హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Noor Vlogs. ఈ వినాయక చవితికి హెల్దీగా మిల్లెట్స్తో వినాయకుడికి మీరు ప్రసాదంగా మంచిగా జొన్నలతో చేసిన కుడుములు ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. మీరు కూడా ఈ వినాయక చవితిని చాలా హెల్దీగా సెలబ్రేట్ చేసుకోండి. ఇలాంటి జొన్నలతో ఫస్ట్ మనం ఒక గ్లాసు జొన్నలు తీసుకొని ఓవర్ నైట్ నీళ్ళలో నానబెట్టి ఉదయం లేచాక ఇలా వడగిన్నెలో వేసేసి వడకట్టుకోవాలండి. ఆ తర్వాత ఆ జొన్నల్ని మనం మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా ఒక్కసారిగా తిప్పితే ఇలా కోర్సుగా మనం గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు పలుకులుగా, అంటే కొంచెం మరీ రవ్వలా కాకుండా మరీ కూడా పలుకులు కాకుండా మీడియంగా చూసుకొని ఇలాగా చేసుకొని, ఆ తర్వాత దానిలో మనం ఎంత కావాలంటే అంత పిండిని తీసుకొని కొంచెం సరిపడినంత బెల్లము, అలాగే కొంచెం ఎండు కొబ్బరి తురుము, మీ ఇష్టం అండి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కొంచెం సాల్ట్, అలాగే యాలకులతో పొడి, యాలక్కాయలు దంచి పెట్టిన పొడి కూడా వేసి దాన్ని మనం కొంచెం వాటర్ చేసుకొని చేతికి తడి చేసుకొని బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని దాన్ని ఒక ఇడ్లీ పాత్రలో మనం ప్లేట్ తీసుకొని నెయ్యి వేసుకొని ఆ ప్లేట్లో ఇలా మనం దాన్ని కొంచెం నెయ్యి దీనికి మనం అప్లై చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ఈ యొక్క జొన్నది మనం కలిపిన తీసుకొని అది కొంచెం కొంచెం ఇలా దీనికి మనం అప్లై చేయాలన్నమాట. దీనిలో పెట్టాలి. ఇట్లా చేసేసి ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ప్లేట్స్ పెట్టుకొని ఇడ్లీ మనం ఎలా అయితే బాయిల్ చేస్తామో అలాగే ఆవిరి మీద దాన్ని ఉడికిచ్చేసుకోవాలి. ఒక కొంచెం ఎక్కువసేపు ఒక 20 మినిట్స్ అలా ఉడికించుకుంటే మనకి హెల్దీగా జొన్న కుడుములు రెడీ అయిపోతాయి. ఇవి వినాయకుడు ప్రసాదాలకే కాదండి, మనం ఇంట్లో కూడా స్నాక్స్గా పిల్లలకి పెడితే చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. అప్పుడప్పుడు మనం ఇలా చేసుకొని స్వీట్ ఎంజాయ్ చేయొచ్చు హెల్దీగా. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. మనం జొన్న కుడుములు రెడీ అయినాయి, చాలా బాగున్నాయి అని టెక్స్చర్ కూడా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.